ఉన్న వాళ్ళకి చాలా మందికి కూడా నేను చెప్పేది ఏమరా అంటే, ఏమి లేని కుటుంబాల నుంచి వచ్చి కష్టపడి ఎదిగిన వాళ్ళు ఉన్నారు, రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పేదరికంలో ఉన్నా కూడా ప్రజల పక్షాన పోరాడి వచ్చిన వాళ్ళు ఉన్నారు, నిజాయితీగా ఒక పార్టీనే నమ్ముకొని ఒక నాయకుడిని నమ్ముకొని పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బాగా మాట్లాడే వక్తలు ఉన్నారు. కాబట్టి అన్ని రకాల వాళ్ళు ఇక్కడే ఉన్నారు. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటేనా, చాలా మంది నాయకుల్ని చూసినాం ఇప్పటి వరకు. మా మైదుకూరు అన్న కూడా చాలా గొప్ప మాట చెప్పినాడు. రాజశేఖర రెడ్డి సార్ తోటి ఏ రకంగా అయితే అటాచ్మెంట్ ఉండిందో మాకు అటువంటి అటాచ్మెంట్ కావాలా జగన్మోహన్ రెడ్డితో, ఈ పదవులు కాదు ఇంకొకటి కాదు అని. నిజంగానే చాలా గొప్ప మాట అన్నది. ఎందుకంటే మేము కూడా పనిచేసే జగన్ సార్ ఎప్పుడైనా కూడా శభాష్ అని చెప్పి భుజం తట్టే సార్లు తప్ప వేరే పదవి కూడా మేము ఎవరం కూడా ఆశించడం లేదు. ఎందుకంటే ఆయన పైన ఇష్టంతోనే అందరం కూడా పనిచేస్తున్నాం. ఎందుకంటే నాకు కూడా చాలా ఉదాహరణలు చెప్తారన్న రాజశేఖర రెడ్డి సార్ దగ్గర నుంచి. ఎందుకంటే ఒక వెల్ఫేర్ స్కీమ్స్ డెవలప్మెంటే కాదు రాజకీయం అంటే. రాజకీయం అంటేనే ఒక ఎమోషనల్ బాండింగ్. సిద్ధార్థ రెడ్డి అంటేనే రేపు మా వాడు అని దగ్గర తీసుకునే రోజే మనం రాజకీయంగా గెలిచినట్ల.